ఎటువంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఇంటి నిర్మాణాన్ని కూల్చారని కాకినాడ రూరల్ వలసపాకల బొందగుంటకు చెందిన పట్టా సత్యవేణి, పట్టా సీనమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే కాకినాడ రూరల్ మండలం వలసపాకల్లో విఎస్ లక్ష్మీ కాలేజ్ వెనుక బొందగుంట రోడ్డులో గల 60 గజాల భూమిని సుమారు 8 లక్షల రూపాయలతో కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయించడం జరిగిందని, అయితే ఇంటి నిర్మాణం చేసుకుందామని మున్సిపల్ అధికారుల దగ్గరికి ప్లాన్ అప్రూవల్ కి వెళ్తే ఇవ్వమని చెప్పడం జరిగిందన్నారు. దీంతో అద్దెలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్న తమకు ఇంటి నిర్మాణం చేద్దామని అనుకుని నిర్మించుకుంటే ఎటువంటి అనుమతులు లేవంటూ నోటీసులు కూడా ఇవ్వకుండా ఇంటి నిర్మాణాన్ని జేసీబీతో మున్సిపల్ సిబ్బంది కొల్లగొట్టారని వాపోయారు. ప్లాన్ అడిగితే ఇవ్వడం లేదని అన్నారు. కూలగొట్టిన ఇసుక మెటీరియల్ కూడా ట్రాక్టర్లో వేసుకుని తీసుకువెళ్లిపోయారని మీడియాకు తెలిపారు. గతంలో కూడా ఇలాగే చేశారని, రాజకీయంగా కూడా తమపై కక్ష సాధింపు చర్యలు చేపట్టారని వారు తెలిపారు. ఇప్పటికే 4 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఖర్చు పెట్టామని, పూట గడవని పరిస్థితుల్లో ఆటో నడుపుకుని బ్రతుకుతున్నామని మట్టా వీరబాబు కుటుంబ సభ్యులు తెలిపారు. తమకు న్యాయం చేయాలని కోరారు. అయితే రోడ్లు వస్తాయని అధికారులు చెబుతున్నారని, రోడ్డు కూడా వేయడం క్యాన్సిల్ అయిపోయిందని తెలిపారు. అదే విధంగా స్థలానికి మున్సిపల్ ఆఫీసులో పన్ను కూడా కడుతున్నామని తెలిపారు.
లో ఉంటానండి. ఆర్బార్లో ఉంటా. రూపాయి రూపాయి కూడబెట్టుకుని గూపించుకుని 6 లక్షలు నేను అప్పు 6 లక్షలు అప్పు చేసుకుని స్థలం కొనుక్కున్నానండి. గవర్నమెంట్లో రిజిస్టర్ కూడా చేయించుకున్నానండి. 1,50,000 ఇచ్చి మీటర్ వచ్చిందండి. ఇంటి పన్ను 41 కట్టామండి. 41 కట్టామండి. అలా రూపాయి రూపాయి అప్పు చేసుకుని కట్టుకుంటే స్తంభాల దాకా లేపామండి. లేపినప్పటికీ క్రేన్ తెచ్చి తెల్లవారుజాముని మాకు తెలియకుండా పడగొట్టేశారండి. రోడ్డు మీద ఉన్నానండి నేను. కొట్టు అమ్ముకుని బతుకుతానండి. రూపాయి పైసా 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 అమ్ముకుని బతుకుతానండి. ఇలా చేస్తున్నారండి, చాలా అక్రమం చేస్తున్నారండి నాయకులు. ఇక్కడ నాయకులు చేస్తున్నారండి అంతా. రోడ్డు పడుతుంది అంటున్నారు, మా మట్టిగా పడుతుందమ్మా? ఈ 60 గజాలే పడుతుందా రోడ్డు? విజయలక్ష్మి కాలేజీ కూడా పడగొట్టేయాలి కదండి. పడగొట్టేసి మాది పడగొట్టేస్తే మేము పోతాం కదండి. మా డబ్బు లాస్ అయిందండి. 16 లక్షలు పోసానండి ఇక్కడ నేను. మాకు బతకడానికి లేదు, తిన్నాకి లేకుండా అయిపోయామండి. రెక్కలు ఉన్నాయండి ఇంకా మాకు. మాకు ఎవరూ లేరండి ఇంకా.
అండి. నా పేరు సత్యవేణి, మా ఆయన పేరు ఏడుబాబు, మా అత్తగారి పేరు శ్రీనమ్మ. మేము వీళ్ళ దగ్గర సైట్ కొనుక్కున్నామండి. రిజిస్ట్రేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. కొనుక్కున్నాక వచ్చి సైట్ ఆఫ్ చేస్తూనే ఉన్నారండి కట్టుకున్న కాంచి. ఇలాగ నోటీస్ కూడా ఇవ్వలేదండి. నోటీస్ ఎందుకు ఇవ్వలేదు మాకు తెలదండి. ఆ నోటీస్ ఇమ్మంటేనేమో ఎవరు పడగొట్టమన్నారో కూడా చెప్తలేదండి వాళ్ళ పేరు కూడా. ఇలాగా
అధికారులు వచ్చి పడగొట్టారు.
ఇలాగ నోటీస్ కూడా ఇవ్వకుండా పడగొట్టేశారండి. మేము చిన్న పిల్లలతో ఉండి రూపాయి రూపాయి కూడబెట్టుకుని సైట్ కొనుక్కున్నామండి. పునాది వేసుకున్నాం. పునాది వేసుకుని స్తంభాలు పడగొట్టేశారని ఏదో ఆగిపోయాం. ఆగిపోయినాక వచ్చిన మట్టి కూడా తవ్వేసి పట్టుకెళ్ళిపోయి అమ్మేసుకుంటున్నారు సార్. ఇంత దారుణం, ఇంత అక్రమం ఎక్కడా లేదండి. పడగొట్టిన వాళ్ళు అన్నా సరే పట్టుకెళ్ళిపోవాలి కదా. వాళ్ళ పేరు ఏంటో వాళ్ళ అడ్రస్ ఏంటో చెప్పాలి కదా మాకన్నాని.
మాకు చెప్తలేదు, అడ్రస్ కూడా మాకు చెప్తలేదు ఎవరు.
చెప్పలేదు, ఏం చెప్తలేదండి. మమ్మల్ని ఇంత ఇలాగ ఏడిపిస్తున్నారు ఇక్కడ చిన్న పిల్లల్ని పెట్టుకుని.
నాది బొందగుంట. ఇలాగా మేము అద్దెకు వచ్చాం సార్. ఇక్కడ అద్దెకు వచ్చి రీసెంట్గా సైట్ కొనుక్కున్నామండి. 60 గజాలు కొనుక్కున్న తర్వాత బేస్మెంట్ వేసుకున్నాం, ఇల్లు కట్టుకుందామని. కట్టుకున్న తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి బేస్మెంట్ అయిన తర్వాత స్తంభాలు వేసిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నోటీస్ ఇవ్వకుండా మాకు ఇది పడగొట్టేశారు సార్. ఎందుకు పడగొట్టేశారు అని అడిగితే ఇది రోడ్డు వస్తుంది అన్నారు సార్. అంటే రోడ్డు ఎక్కడి నుంచే వస్తుందా, ఆ విఎస్ లక్ష్మి బ్యాక్ సైడ్ నుంచి వస్తుందా అని అడిగాం సార్. ఇది ఎక్కడి నుంచే వస్తుంది అని వాళ్ళు మా మీద ఇలాగా అధికారపూర్వకంగా ఇచ్చేస్తున్నారు సార్ మా మీద. మాకు మీరే న్యాయం చేయాలి సార్.